సిద్ధుల గుట్ట పైన ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ల మందిరం దాదాపు ఇరవై శాతం పని పూర్తి చేసుకుని మార్చి ఏప్రిల్ నెలల్లో ప్రారంభోత్సవంతో అవుతుంది ఈ ప్రాంతం సిద్ధుల గుట్టగా పేరుగాంచింది నవనాథులు ఈ గుట్టపైన దీర్ఘకాలం ధ్యాన తపస్సులో మునిగి వారి యొక్క విస్తృతమైన శక్తి జ్ఞానపాతాలను ఇక్కడ నిక్షిప్తం చేయడం వల్ల ఆ శక్తిపాతము జ్ఞాన విస్తృతి ఈ ప్రాంతంలో విస్తృతంగా పరోసిస్తుంది పరవలిస్తుంది అందరినీ పరిమళ పరిచయం చేస్తుంది ఈ గుట్టపైన ఇక్కడ కూర్చున్న ఎనర్జీ తొనికిలాడుతుంది వైబ్రేషన్ ముప్పెరుకుంటుంది ఆ నవనాథుల యొక్క పటిష్టైన సిద్ధేశ్వరిని యొక్క రాంగణంలో ఆర్మూర్ మాస్టర్స్ యొక్క అద్భుతమైనటువంటి శక్తి శక్తియుక్తులతోనూ వారి నిమగ్నమైన దీక్షా దక్షతతోనూ ఈ డెబ్బై రెండు ఇంటూ డెబ్బై రెండు నోనాథీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం పరమాద్భుతంగా రెడీ అవుతున్న సందర్భంగా త్వరలోనే ఈ మందిరం ప్రారంభోత్సవానికి నేర్చుకుని ఇక్కడికి సిద్ధులు గట్టు చూడడానికి సిద్ధేశ్వర స్వామిని దర్శించడానికి వచ్చేవాళ్ళు విహారానికి వచ్చేవాళ్ళు ధ్యానానికి వచ్చేవాళ్ళు భక్తితో ప్రవేశించే వాళ్ళందరూ ఈ నవనాథ సిద్ధేశ్వర ధ్యాన మందిరంలో చక్కగా ధ్యానం చేసి చక్కటి అనుగు అనుగుణులను శక్తిని జ్ఞానాన్ని వారి వెంట మోసుకుపోవాలని ఆశిస్తూ ఈ నవనాథ సిద్ధేశ్వర పరిమిట్లో ధ్యానం చేస్తుంటే ఇప్పుడే ప్రారంభోత్సవం కాకముందే పది నిమిషాల ధ్యానం పరచింపజేస్తుంటే పూర్తి పూర్తయిన తర్వాత మరి ఇంకెంత శక్తిపాతాన్ని జ్ఞాన విశృతిని ఇస్తుందో మాటల్లో చెప్పలేము ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి జ్ఞానం నేను పంచుకున్నందుకు నా ఆనందాన్ని మీతో కూడా నేను పంచుకుంటాను థ్యాంక్ యూ